Hi friends, welcome to Amruth Talks. వస్తున్నా మీ ముందుకు నా వంతుగా మిమ్మల్ని చైతన్యపరిచేందుకు. ఈరోజు నెల్లూరు జిల్లాలో గత వారం రోజులుగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో కొంతమంది డయేరియాతో వ్యాధితో బాధపడుతూ ఆసుపత్రిలో కొంతమంది విద్యార్థులు చేరడం జరిగింది. ఈరోజు నెల్లూరు నగరంలోనే కాకుండా వివిధ ప్రాంతాలలో డయేరియా కేసులు రోజు రోజుకి పెరుగుతున్నట్టు సమాచారం. ఈ డయేరియా అనేది గతంలో చాలా ప్రాణాంతకమైన వ్యాధి. అప్పట్లో సరైన వైద్యం లేక కొన్ని వందల మంది కూడా ప్రాణాలు కోల్పోయిన సందర్భం. డయేరియా వచ్చిందంటే ఆ డయేరియా అనేది గ్రామాలు గ్రామాలు పాకి చాలామంది ప్రాణాలు కోల్పోయి చాలామంది ఆసుపత్రి పాలైన సందర్భాలు కోకొల్లలు గతంలో. ఈరోజు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం, అదేవిధంగా ఎన్నో రకాల బ్యాక్టీరియాలను చంపడానికి ఎన్నో రకాల రసాయనాలు అందుబాటులో ఉన్నప్పటికీ కేవలం అధికార యంత్రాంగ విఫలం కారణంగానే ఈరోజు డయేరియా కేసులు వచ్చాయని చెప్పి కూడా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే, ప్రభుత్వ నియమ నిబంధ నిబంధనల ప్రకారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా వాటర్ ట్యాంకులు కానీ, కొన్ని దగ్గర సంపులు అంటారు, ఆ సంపులు కానీ, ఈ వా నీళ్లు ఏదైతే సరఫరా చేయడానికి ఉన్న స్టోర్ చేస్తున్నటువంటి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్లోరిన్తో శుభ్రం చేయాలి. ఈరోజు ప్రతి పదిహేను రోజుల సంగతి దేవుడు ఎరుగు, కానీ ఆరు నెలలకి సంవత్సరానికి కూడా దాన్ని శుభ్రం చేసే పరిస్థితి లేదు. ఇది మేము చెప్పడం కాదు, ఈరోజు మీరు చూసినట్లయితే ఇటు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో కానీ, గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో కానీ, అది బాలికలు కానీ బాలురు కానీ, ఇక్కడ బాలికలు కానీ బాలురు కానీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఆ వాటర్ ట్యాంకుల్లో కింద చూస్తే ఒక అడుగు మేర బ్యాక్టీరియా, అదేవిధంగా మట్టి, వివిధ రకాలైనటువంటి మలినాలన్నీ కూడా ఆ వాటర్లో ఉన్నాయి. పైకి ఏమో నీళ్ళ కనిపిస్తాయి కానీ మనం ఒక ఐదు నిమిషాలు కానీ చూస్తే ఆ డ్రమ్ములు తీసి కానీ, అదేవిధంగా ఆ వాటర్ ట్యాంక్ పైన టాప్ తీసి కానీ ఒక అడుగు మేర ఉంటుంది. ఎందుకు ఈ అడుగు మేర ఉందంటే ఆడున్న వార్డెన్లు కానీ ఆడున్నటువంటి సంబంధిత అధికారులు కానీ శుభ్రం చేయట్లా. ఈరోజు ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు అని చెప్పి ప్రభుత్వం, అదేవిధంగా జల్ జీవన్ మిషన్ అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం నీటిని అందించే ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తున్నప్పటికీ మీరు చేస్తున్నటువంటి పని మంచిదే, కానీ లాంగ్ టర్మ్లో దాని యొక్క అమలు చేయడంలో అధికారులు ఫెయిల్ అవుతున్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి శుభ్రం చేయాల్సిన వాటర్ ట్యాంకులు శుభ్రం చేయడం చేయక చేయని కారణంగా ఈరోజు ఈ యొక్క డయేరియా కేసులు నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో నమోదు కావడం చాలా బాధాకరం. అదే మరీ ముఖ్యంగా కొన్ని మంది బా విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అడ్మిట్ అవ్వడం, వారిని గిరిజన నాయకులు కానీ, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు కానీ, అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారులు కూడా వెళ్ళి సందర్శించి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులపై ఆరా తీయడం కూడా జరిగింది. ఈ యొక్క డయేరియా కేసులు రోజు రోజుకి పెరుగుతున్నాయని చెప్పి కూడా ఈరోజు వార్తాపత్రికలో పలు కథనాలు వస్తున్నాయి.
మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, గతంలో అధికారుల కొరతనుంది. గతంలో గ్రామానికి వెళ్ళాలంటే ఒక పంచాయతీ అధికారి ఉండేవాడు, ఒక విఆర్ఓ ఉండేవాడు. ఈరోజు గతానికి మించిన తర్వాత గత ప్రభుత్వం తీసుకున్నటువంటి సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక సచివాలయంలో ఇంచుమించుగా పదిహేను నుంచి ఇరవై మంది సచివాలయ అధికారులు ఉంటున్నారు. మీ ఆధ్వర్యంలో కేవలం ఒకే ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఆ వాటర్ ట్యాంక్ని కూడా ప్రతి పదిహేను రోజులకు కానీ కనీసం ఒక నెల రోజులకు కూడా మీరు శుభ్రం చేయకపోతే మీరు ఏం నిర్వర్తిస్తున్నట్టు, మీరు ఎవరి కోసం పనిచేస్తున్నట్టు? గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే గ్రామ కార్యదర్శి స్వచ్ఛందంగా వెళ్ళి ఒక గ్రామంలో ఉన్నటువంటి త్రాగునీరు ఎలా ఉంది, త్రాగునీరు వస్తున్నటువంటి ఆ వాటర్లో ఏదైనా మలినాలు ఉన్నాయా, ఆ వాటర్లో ఏదైనా కంటామినేషన్ జరుగుతుందా, వాటర్ ఎలా ఉందని కూడా పరిశీలించాల్సిన గ్రామ పంచాయతీ అధికారి సచివాలయం కార్యదర్శుల నుంచి అడుగు బయట పెట్టడం లేదు. వాళ్ళు ఆ సచివాలయంలోనే ఉంటున్నారు. కనీసం సచివాలయంలో వాళ్ళున్నా వాళ్ళు కింది సిబ్బందిని ఉపయోగించైనా సరే శుభ్రం చేస్తున్నట్టు అది లేదు. ఈ నెల్లూరు నగర నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నలభై ఆరు మండలాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓలందరినీ మేము కోరుకునేది ఏంటంటే మీ సం మీ మీ యొక్క కింద చేసే పంచాయతీ సెక్రటరీలందరికీ కూడా మీరు తక్షణమే ఆదేశాలు మంజూరు చేసి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వాటర్ ట్యాంకులన్నీ కూడా శుభ్రం చేయాలి. క్లోరిన్తో శుభ్రం చేసి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా శుభ్రం చేసి ప్రజలకు మంచి తాగునీరు అందించాలని, ఇలాంటి డయేరియా కేసులు రాబోయే రోజుల్లో కూడా నమోదు కాకుండా చూడాలని చెప్పి కూడా ఈ యొక్క జిల్లా అధికారుల యంత్రాంగాన్ని, అదేవిధంగా పం జడ్పీ సిఇఓ గారిని, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎంపీడీ వాళ్ళందరినీ కూడా మేము ఈరోజు కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ డయేరియా కేసులు మున్ముందు నమోదు కాకుండా నెల్లూరు జిల్లాని డయేరియా రహిత జిల్లాగా కూడా మీరు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.